Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పన్నీర్ క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని తర్వాత అందులో సాల్ట్ ఇంకా చిన్న చిన్నగా కోసి పెట్టుకున్న పన్నీర్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనము ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని అది బాగా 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 ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అందులోని కొంచెం మనం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని కొంచెం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం అందులో ముందుగా తురుము పెట్టుకోవాలి క్యారెట్. అది మనం వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం అట్లా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఏదైతే పన్నీర్ ఉంది కదా ఫ్రై చేసుకున్నాం, ఆ ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం పసుపు ఇంకా కారం వేసుకొని ఇంకొంచెం ఫ్రై అవ్వనివ్వాలి.
ఇందులో
తర్వాత అందులో కొంచెం చికెన్ మసాలా, మీ దగ్గర ఏ మసాలా అవైలబుల్ ఉంటే అది వేసేసుకోండి. వేసేసుకొని ఇంకొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తింటారు. ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని నాకు కామెంట్ చేయండి. ఇలాగా మనం చేసుకుంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రై కూడా చేసి కామెంట్ చేయండి నాకు. Thank you.